కామాక్షితాయి బ్రహ్మోత్సవాలకు ప్రముఖులకు ఆహ్వానం. శేష వస్త్రాలు సమర్పించి ఆహ్వానించిన ఆలయ కమిటీ సభ్యులు. బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి బ్రహ్మోత్సవాలకు నూతనంగా ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులు ఆలయ ఈవో ఆధ్వర్యంలో ప్రముఖులను ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy, M P Vemireddy Prabhakar Reddy, Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, rural T D P incharge Kotamreddy Giridhar Reddy, Sarvepalli M L A Somireddy Chandramohan Reddy, S P G కృష్ణకాంత్లను ఉత్సవ కమిటీ చైర్మన్ తిరువూరు అశోక్ రెడ్డి, దేవాదాయ సహాయ కమిషన్ ఆరవ భూమి శ్రీనివాస్ రెడ్డి శ్రీహరి శేష వస్త్రాలను సమర్పించి సాదరంగా ఆహ్వానించారు.
కామాక్షితాయి
అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
రాజద్వారి రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధి కామాక్షి
రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
కామాక్షితాయి మల్లికార్జున స్వామి అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు.
ఆజన్మాంతం ఫల సిద్ధిరస్తు సిద్ధిరస్తు.